స్వామివారి దగ్గర స్వామివారి చరిత్ర ఏంటంటే ఇక్కడ స్వామివారి దగ్గర రెండు దీపారాధనలు ఉంటాయి. ఇక్కడ పైన దీపం ఏమో కదులుతూ ఉంటుంది, కింది దీపారాధన ఏమో నిశ్చలంగా ఉంటుంది. స్వామివారి యొక్క శ్వాసకి పైన దీపారాధన కదులుతూ కింది దీపారాధన నిశ్చలంగా ఉంటుంది.
Hi friends, welcome to local boy Chinni YouTube channel. Friends, ఈరోజు ఒక అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వచ్చాను. దయచేసి ఎవరు స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంకా మ్యాటర్లోకి వెళితే ఆరు వందల సంవత్సరాల నుంచి లక్ష్మీనరసింహస్వామి ఈ క్షణం వరకు ఇప్పటి వరకు కూడా ఊపిరి పీలుస్తున్నాడంట. మీరు విన్నది నిజమే, ఈ క్షణం వరకు ఇప్పటి వరకు ఊపిరి పీలుస్తున్నాడంట. మరి ఇలాంటి అద్భుతమైన మిస్టీరియస్ కలిగి ఉన్న టెంపుల్ని మీకు చూపిద్దామనే ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ టెంపుల్ ఎక్కడో లేదో, మనకు దగ్గర బాటలోనే ఉంది, మన తెలంగాణలోనే ఉంది ఈ టెంపుల్. నల్లగొండ జిల్లా దామరచర్ల మండలం వాడపల్లి అనే విలేజ్లో అయితే ఉంటుంది. పొందుగుల వాడపల్లి అంటారు. ఫ్రెండ్స్, అలాగే మన తెలంగాణ ఆంధ్ర బార్డర్లో ఒక కృష్ణా నది అనేది ఒక అద్భుతమైన నది అయితే ఉంటుంది. అలాగే మూసీ నది నీళ్లు, కృష్ణా నది నీళ్లు ఒకే చోట కలుస్తాయి. అలాగే ఈ వీడియో తీయడానికి అయితే నాకు పర్మిషన్ లేదు. అక్కడ చాలాసేపు ఉండి ఆ గుడి చైర్మన్ గారి పర్మిషన్ తీసుకొని, అలాగే ఆ గుడి పూజారి గారి పర్మిషన్ తీసుకొని ఈ వీడియో అయితే కేవలం మీకు చూపిద్దామని అయితే ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అక్కడికి వెళ్ళి మనమైతే వీడియో అయితే తీద్దాము. అక్కడ పూజారి గారు అయితే మనకు మాట ఇచ్చారు చెప్తానని. అలాగే అక్కడికి వెళ్ళి అయితే ఈ వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
జై శ్రీమన్నారాయణ. ఓం గ్రం వీర్మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం సింహం భీషణం భద్రం మృత్యో మృత్యోం నమామ్యహం. శ్రీమతే రామానుజాయ నమః. వాడపల్లి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం, నల్లగొండ జిల్లా దామరచర్ల మండలం వాడపల్లి పుణ్యక్షేత్రం. ఇక్కడ స్వామివారి దగ్గర స్వామివారి చరిత్ర ఏంటంటే ఇక్కడ స్వామివారి దగ్గర రెండు దీపారాధనలు ఉంటాయి. ఇక్కడ పైన దీపం ఏమో కదులుతూ ఉంటుంది, కింది దీపారాధన ఏమో నిశ్చలంగా ఉంటుంది. స్వామివారి యొక్క శ్వాసకి పైన దీపారాధన కదులుతూ కింది దీపారాధన నిశ్చలంగా ఉంటుంది. స్వామివారి యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసలకి పైన దీపం కదులుతూ కింది దీపం నిశ్చలంగా ఉంటుంది. స్వామివారిని ఇక్కడ కృతాయుగంలో స్వామివారిని అగస్త్య మహర్షి కృతాయుగంలో స్వామివారు శివకేశవుల్ని ప్రతిష్ఠ చేశారు. అక్కడ ఈశ్వరుని, ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామిని కృతాయుగంలో స్వామివారు అగస్త్య మహర్షి వారు ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. ఇక్కడ రెడ్డిరాజు కాలంలో ఈ దేవాలయం కట్టిండ్రు. ఈ దేవాలయం కట్టి ఇక్కడ అన్న భీమారెడ్డి, వేమారెడ్డి ఇక్కడ ఏడు వందల సంవత్సరాల క్రితం స్వామివారి దగ్గర దేవాలయం కట్టిండ్రు. ఇక్కడ ఏడు కోటలు, ఏడు పేటలు, మూడు పురాలుగా విరజిల్లిందనమాట. ఇక్కడ ఏడు కోటలు కట్టుకుంటా స్వామివారి దగ్గరకు వచ్చేటప్పటికల్లా స్వామివారి దగ్గర దేవాలయం లేదు. దేవాలయం లేకుండేటప్పటికల్లా అన్న భీమారెడ్డి, వేమారెడ్డి ఇక్కడ ఇక్కడ ఈశ్వరుని, ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి దగ్గర దేవాలయం కట్టి వెళ్ళిపోయారనమాట. వాళ్ళు వచ్చినట్టుగా వెనకట శాసనాల ద్వారా మనం చెప్తున్నాము.
ఇక్కడ తర్వాత స్వామివారి యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలకి పైన దీపం కదులుతూ కింది దీపారాధన నిశ్చలంగా ఉంటది. మనం శ్వాస ఎలా పిలుస్తామో భగవంతుని శ్వాసకి పైన దీపారాధన కదులుతూ కింది దీపారాధన నిశ్చలంగా ఉంటది. మనము శ్వాస ఎలా పిలుస్తామో భగవంతుని యొక్క శ్వాసకి ఆ పైన దీపారాధన కదులుతూ కింది దీపారాధన నిశ్చలంగా ఉంటది. ఇక్కడ పంచనారసింహ క్షేత్రాల్లో ఈ క్షేత్రం మొదటిదన్నమాట. వాడపల్లి, మట్టపల్లి, కేతవరం, వేదాద్రి, మంగళగిరి అన్నమాట. ఇక్కడ జ్యోతి కదలిక అనేది స్వామివారికి నిదర్శనం అన్నమాట. స్వామివారి ఉచ్ఛ్వాస నిశ్వాసాలకి ఇక్కడ దీపారాధన కదులుతూ కింది దీపారాధన నిశ్చలంగా ఉంటది. ఇక్కడ స్వామివారిని అగస్త్య మహర్షి వారు కృతాయుగంలో శివకేశవుల్ని ప్రతిష్ఠ చేసింది కాబట్టి స్వామివారిని అగస్త్య మహర్షి వారు ఇక్కడ శివరాత్రికి ఒక రోజు ముందు స్వామివారికి ఇక్కడ స్వామివారికి కళ్యాణం జరుగుతుంటది. శివరాత్రి రోజు అక్కడ శివుడికి కళ్యాణం చేస్తుంటారు. ఏదంటే అగస్త్య మహర్షి వారు శివరాత్రికి ఇక్కడ కళ్యాణం ఏంది అనుకుంటారని స్వామివారికి ముందు శివరాత్రికి ఒక రోజు ముందు ఇక్కడ స్వామివారి కళ్యాణం చేసి శివరాత్రి రోజు శివుడికి కళ్యాణం జరుగుతున్నాడు. బ్రహ్మోత్సవాలు కూడా ఐదు రోజులు జరుగుతుంటాయి అన్నమాట. శివరాత్రి ఒకటి ఇక్కడ మంచిగా జరిగే ప- పర్వదినాలు. శివరాత్రి, తొలి ఏకాదశి, కార్తీక పౌర్ణమి ఇక్కడ విశేషంగా భక్తులు వస్తుంటారు. కార్తీక మాసం నెల కూడా స్వామివారికి నదిలో స్నానం చేసుకొని మాలలు దీక్షలు చేసుకొని వస్తుంటారు. ఇక్కడ వచ్చిన యాత్రికులకి ఇప్పుడు ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ ఏ ఏ ప్రభుత్వం వచ్చినా, ఇప్పుడు మన తెలంగాణ ప్రభుత్వం వచ్చినా కానీ మారట్లేదు దేవాలయాలు. దానికి వచ్చిన యాత్రికులకి కొంచెం వసతులు, భోజన వసతి కానీ, టిఫిన్లు కానీ, ఏమైనా నిద్ర చేయడానికి సత్రాలు లాంటివి కూడా ఏమైనా ఉంటే ముందు ముందు ఈ దేవాలయం కొంచెం అభివృద్ధి జరుగుతుంటుందని మేము స్వామివారి ప్రభుత్వం ఈ ఛానల్ ద్వారా ప్రభుత్వానికి తెలియపరచాలిగా కోరుతున్నాను. ఇక్కడ స్వామివారి వెనకాల దేవతా వృక్షం అనే ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టుకి వచ్చిన భక్తులు ఇక్కడ స్వామివారి దండం పెట్టుకొని పూజ చేసుకొని స్వామివారి వెనకాల ఆ చెట్టుకు ప్రదక్షిణ చేస్తుంటారు. ఆ ప్రదక్షిణకి ఒక పదకొండు ప్రదక్షిణలు చేస్తుంటారు. మన అనుకు మనసులో అనుకొని ప్రదక్షిణ పదకొండు ప్రదక్షిణలు చేసినాక మన అనుకున్న జరగగానే నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి ఒక కొబ్బరికాయ కొట్టి వెళ్తుంటారు. ఇప్పుడు కూడా భక్తులు వస్తుంటారు. ఆ స్వామి మాకు ఈ కోరిక అనుకున్నాం జరిగిందని వాళ్ళు చెప్పి ఆ చెట్టు కొబ్బరికాయ కొట్టి ఎలా చేయాలని చెప్తే ఇట్లా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయమని మేము చెప్తుంటాము. వాళ్ళు వచ్చి ఆ కొబ్బరికాయ కొట్టి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి భక్తులు వచ్చి వెళ్తుంటారు అనమాట. ఇక్కడ విశేషం జ్యోతి కదలిక అనమాట.
ఫ్రెండ్స్, ఇక్కడ గర్భగుడి చూస్తున్నారు కదా, ఈ గర్భగుడిలో ఎటువంటి గాలి అనేది రాదు. మరి స్వామివారి దగ్గరున్న రెండు దీపాలలో పైన ఉన్న దీపం స్వామివారి మొహం దగ్గర ఉంటుంది. కాబట్టి ముక్కులంగా వచ్చే శ్వాసకు ఈ దీపం కదులుతూ ఉంటుంది. మరి ఇంకో దీపం ఎందుకు కదలడం లేదంటే స్వామివారి నడుం భాగంలో ఉంటుంది, అందుకే కదలదు. అలాగే ఈ దీపాలు ఆరు వందల సంవత్సరాల నుంచి ఏ రోజు కూడా ఆరిపోకుండా కాపాడుకుంటూ వస్తున్నారు ఆ అర్చకులు.
ఫ్రెండ్స్, ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం చూస్తున్నారు కదా, ఈ విగ్రహం వయస్సు దాదాపు వెయ్యి సంవత్సరాల పైనే ఉంటుందంట. అలాగే ఈ విగ్రహాన్ని గుడి బయట పెట్టడంతో ఆ గుడి పూజారి గారు ఎంతగా పరిశీలించినా గానీ కనిపెట్టలేకపోయారంట. ఎందుకంటే ఆ విగ్రహానికి గుర్తుపట్ట రానంతగా మైనం పూసి ఉందంట. వెంటనే ఆ పూజారి గారు ఒక కూలి మనిషిని పెట్టి ఆ మైనం మొత్తం తొలగించిండంట. అప్పుడు ఆ విగ్రహ రూపం బయటపడింది. ఆ స్వామివారు ధ్యానం చేస్తున్న రూపం బయటపడిందంట. మరి ఇలాంటి విగ్రహాలు చాలా అరుదుగా ఉంటాయని ఆ గుడి పూజారి గారైతే మనకైతే చెప్పారు. ఫ్రెండ్స్, ఇక్కడ విగ్రహాలు చూస్తున్నారు కదా, ఈ విగ్రహాలు శివరాత్రి రోజున బయటకు తీసుకొచ్చి స్వామివారికి కళ్యాణం జరిపిస్తారంట. అలాగే గుడి వెనకాల ఒక చెట్టు కూడా ఉంటుంది. ఆ చెట్టు అనేది మహాపవిత్రం అన్నమాట. ఎందుకంటే స్వామివారు అలసిపోయినప్పుడు ఇక్కడికి వచ్చి చెట్టు కింద సేద తీరుతూ ఉంటారంట. మరి ఇలాంటి పవిత్రమైన చెట్టుని మీకు కూడా చూపిస్తా. అలాగే ఆ చెట్టు గురించి పూజారి గారి మాటల్లో వినండి. అంతేకాకుండా ఎంతో మంది యూట్యూబర్లు వచ్చినా కూడా ఆ చెట్టు గురించి ఎవరికి చెప్పలేదంట. మన ఛానల్లో మాత్రమే చెప్తున్నాడంట. మరి ఆ చెట్టు గురించి పూర్తిగా వినండి.
క్రితం ఒక శ్రీరంగం నుంచి ఒక పట్టణం నుంచి ఒక స్వామివారు అయ్యగారు వచ్చారు. అయ్యగారు వచ్చి వచ్చి చాలామంది ఈ చెట్టు గురించి అడుగుతారు. మేము చిన్నవాళ్ళం, పెద్ద పీఠాధిపతులు కాబట్టి ఆ స్వామిని మేము అడిగాను అనమాట. శ్రీరంగపట్నం నుంచి వచ్చిన స్వామీజీ ఇక్కడ నా ఇక్కడ సుదర్శన హోమం చేశారు. ఇక్కడ సుదర్శన హోమం చేశారు. ఇక్కడ సుదర్శన హోమం చేస్తుంటే ఈ వచ్చిన వాళ్ళు ఈ చెట్టు అడుగుతున్నారని కొంచెం పెద్దవారు కదా అని మేము అడిగాను అనమాట. అయితే ఈ చెట్టుని అడగమని చెప్పాము. అడిగితే వచ్చిండు, మౌనంగా వచ్చి బయటికి వెళ్ళిపోయారు. బయటికి వెళ్ళిపోయి అడిగితే ఈ స్వామికి ఈ చెట్టుకి స్వామివారి ఒక వృక్షం అన్నమాట. మనం బయటికి పోతే ఎలా గెస్ట్ హౌస్లో ఎలా ఉంటామో స్వామివారు ఈ చెట్టు కింద నివాసం ఉంటారు అనమాట. ఏదన్నా కొంచెం అలసిపోయినా కానీ ఇక్కడికి వచ్చి ఈ చెట్టు దగ్గర కూర్చుంటారు అన్నమాట.
సేద తీరుతుంటారు.
అంటే కానీ ఈ చెట్టు ఆ చెట్టుగా ఈ చెట్టు కానీ భక్తులకి ఏంటంటే కొంచెం ఈ చెట్టుగా ఆ చెట్టుగా అనే మాట్లాడతారు. కానీ ఆ చెట్టు గురించి మనం వచ్చిన వాళ్ళు ప్రదక్షిణ చేయాలి. దండం పెట్టుకొని ఒక పదకొండు ప్రదక్షిణలు చేయాలి. మనం అనుకున్న జరగంగానే ఏమంటే నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తారు. ఆ రోజు కొబ్బరికాయ కొడతారు. ముందు కూడా మనం భక్తులు ఇది ఈ పూజ చేయమంటే ఈ ఆ సామాను తెచ్చుకొని ఈ సామాను తెచ్చుకోవడం అంటే చేసుకోవాలంటే ముందు భయపడతారు. కానీ ఇక్కడ అట్లా కాదు, వచ్చిన వారు ముందు దండం పెట్టుకోండి, పదకొండు ప్రదక్షిణలు చేయండి. పదకొండు ప్రదక్షిణలు చేసినాక మీకు అనుకున్నది జరిగినాక నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయండి. ఆ రోజు కొబ్బరికాయ కొట్టాలి, ముందు కూడా కొబ్బరికాయ కొట్టే పని లేదు. మీరు అనుకున్నది జరిగితే వచ్చి అమ్మటే కొబ్బరికాయ కొట్టి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలన్నమాట. అట్లనే ఇప్పుడు అనుకుంటారు, వస్తున్నారు, జరుగుతున్నాయి. వచ్చిన వాళ్ళు కూడా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి వెళ్తున్నారు అనమాట. ఆ స్వామివారు కూడా ఇక్కడ యజ్ఞం చేశారు అనమాట. ఇక్కడ ఒక ఇక్కడ సుదర్శన హోమం చేశారు. ఎక్కడ చేసిన బాగా సుదర్శన హోమం చేశారు. ఇక్కడ ముక్కూరి లక్ష్మీనరసింహాచార్య గారు తొంభై రెండులో ఈ స్వామివారి దగ్గరకు వచ్చి దర్శనం చేసుకున్నారు. ఇక్కడ దర్శనం చేసుకున్నప్పుడు నువ్వు ఎక్కడెక్కడ హోమాలు చేస్తున్నావు, ఈ క్షేత్రంలో చేయలేవా అని స్వామి చెప్పాడంట. ఆయన మనసు సంకల్పంలో ఆయన ఒంటి మీదకి వచ్చేటప్పుడు నీకు చేస్తా స్వామి అని చెప్పాడు అనమాట. నైంటీ టూలో ఇక్కడ తొంభై తొంభై రెండులో ఇక్కడ యజ్ఞం చేశారనమాట. యజ్ఞం చేసింది ఎక్కడ చేసినా స్వామి వారికి ఒక వన్ అవర్ టూ అవర్స్ స్వామి ఒంటి మీద ఉంటాడు. ఇక్కడ నేను టూ డేస్ స్వామి రెండు రోజులు స్వామివారి ఒంటి మీదే ఉన్నాడు అనమాట. ఒంటి మీద ఉండి నేను ఆ దీపంలోనే ఎప్పటికీ నేను ఉంటాను, కనబడతానని ఆ స్వామివారు అంటే మనం ఆయనకి తెలుగు రాదు కాబట్టి ఆ తమిళంలో చెప్తుంటే పక్కన వారు వారు ఏం మాట్లాడుతున్నారు మాకు అర్థం కావట్లేదు స్వామి అంటే, ఇట్లా స్వామివారి దగ్గర ఉంటున్నా నేను, స్వామి జ్యోతి స్వరూపం కదా, జ్యోతి నేను దీపంలోనే కనబడతా ఎప్పటికని చెప్తున్నానని అన్నాడు అనమాట. ఇక్కడ శ్రీరంగపట్నం నుంచి వచ్చిన ఆయన కూడా స్వామివారికి వచ్చి దర్శనం చేసుకుని పోయారు. ఇక్కడికి వచ్చి ఇక్కడ చేసినాక మా ఇండియా సిమెంట్ ఫ్యాక్టరీ వాళ్ళు కూడా ఒక హోమం చేయమని చెప్పారు. అయితే హోమం చేద్దాం అనుకుంటారు, వాళ్ళకేమో రేపు హోమం అక్కడ ఉంది ఇండియా సిమెంట్ వాళ్ళకి, ఈ రోజేమో ఈ రోజేమో ఇంకో చోట ఉంది. అయితే ఈ స్వామివారు ఇక్కడ నా దగ్గర హోమం చేయకుండా, ఇక్కడ నా పొలిమేరకు వచ్చి నా దగ్గర హోమం చేయకుండా నువ్వు ఎక్కడికో పోతున్నావు అని అక్కడ చేసుకున్న అన్ని గుడిసెలు కూడా హోమగుండాలు ఉంటాయి కదా, అవి కూడా కొంచెం శిథిలావస్థ అయినట్టు, గాలి దుమారం వచ్చి అనమాట. అంటే ఆ స్వామికి చెప్పిండంట, నువ్వు నా నా పొలిమేరకు వస్తున్నావు, నన్ను కలవకుండా నువ్వు డైరెక్ట్ అక్కడ పోతున్నావు కదా అని ఆ స్వామి చెప్పిండంట. అయితే మళ్ళీ వచ్చి ఇక్కడ దర్శనం చేసుకున్నాక అక్కడ ఇండియా సిమెంట్ ఫ్యాక్టరీ వాళ్ళ దగ్గర కూడా సుదర్శన హోమం చేశారనమాట. ఫ్యాక్టరీ వాళ్ళు పిలిపించుకున్నారు అనమాట. ఇక్కడ చేస్తుంటే మన వాడపల్లి ఈ నరసింహస్వామి క్షేత్రంలో చేస్తుంటే వాళ్ళకు కూడా మంచిగా మంచిగా అనిపించిందని ఒక డేట్ ఇచ్చారనమాట. ఆ డేట్లో ఇండియా సిమెంట్ ఫ్యాక్టరీలో హోమం చేయాలి. హోమం చేయాలనుకుంటే ఈ క్షేత్రానికి వచ్చారనమాట. అయితే ఇక్కడ ఒకసారి చేశాడు కదా, డైరెక్ట్గా ఏముంది ఇక్కడ చేసినాం కదా అని ఆ స్వామి అక్కడికి వెళ్ళారంట. వెళ్తే ఆ స్వామి ఆయనకు ఫస్ట్ నెక్స్ట్ ప్రోగ్రాం వేరే చోట ఉంది, అది చేసుకొని ఇటు పోదామని ఆ స్వామి వారు సంకల్పం. అయితే అక్కడ చేసుకునేటప్పుడు గాలి బీభత్సం అంట. అప్పటిదాకా మంచిగా ఉన్నది కూడా గాలి బీభత్సంగా వచ్చి దుమా గాలి దుమారం వాన పడటం అంతా వాళ్ళు చేసుకున్న సామాను మొత్తం కూడా వృధా అయిపోయింది అంటే.
గాలి.
అప్పుడు స్వామి స్వప్నంలో కంతో కనబడ్డాడంట. అయితే నువ్వు ఎక్కడెక్కడికో వస్తున్నావు, నా దగ్గరకు వచ్చి నా పొలిమేరకు వచ్చి నువ్వు చేయకుండా నువ్వు డైరెక్ట్గా ఇండియా సిమెంట్ పోయి చేయటం ఏందని అది స్వామి ఆయన స్వప్నం వచ్చి చెప్పిందన్నమాట. అనుకున్న మళ్ళీ వచ్చి ఇక్కడ చిన్నగా పూజ చేసుకొని ఆ ఇండియా సిమెంట్ దాంట్లో హోమం చేసుకొని వారు వెళ్ళిపోయారు అనమాట.
ఎవరు వచ్చినా భక్తులకి ఏం చేయకండి అయ్యగారు, వాళ్ళు మనకు ఈ పూజ చేయమని ఆ పూజ చేయమంటే ఒక వెయ్యి రెండు వేలు ఏమంటే ఖర్చు పెట్టమంటే వాళ్ళు ఎవరు భక్తులు కూడా పెట్టుకోలేరు. మీరు ముందు వచ్చి దండం పెట్టుకొని ప్రదక్షిణ చేయండి, అనుకున్న జనికి రాక నూట ఎనిమిది ప్రదక్షిణ చేయండి, ఆ రోజు కొబ్బరికాయ కొట్టమనండి అని చెప్పారు. అప్పుడే వాళ్ళకి ఏమైనా శక్తి ఉంటే వాళ్ళు ఏదో ఒకటి దేవాలయానికి అభివృద్ధి చేస్తారు కదా అని ఆయన చెప్పాడు అనమాట.